Welcome to B R K pan India movies. Power star Pawan Kalyan ఎంతో మంది అభిమానులకు అభిమాన దేవుడు. ఆయన నటించిన ఎన్నో చిత్రాలు అభిమానుల గుండెలో చిరస్థాయిగా నిలిచిపోయాయి. వీటిలో అత్తారింటికి దారేది సినిమా ఒకటి. ఈ ఫ్యామిలీ డ్రామా చిత్రం రిలీజ్ అయినప్పటి నుంచి ప్రేక్షకుల హృదయాలను గెలుచుకుంది. టీవీల్లో ఎన్నిసార్లు చూసినా సినిమాను మళ్ళీ మళ్ళీ చూడాలనిపిస్తుందని అభిమానులు అంటున్నారు. ఇది ఎంతటి పెద్ద హిట్ అయిందో, ఎలా రికార్డులు సృష్టించిందో మనకు తెలుసు. త్రివిక్రమ్ శ్రీనివాస్ దర్శకత్వంలో పవన్ కళ్యాణ్ హీరోగా వచ్చిన ఈ సినిమా ముందుగానే హెచ్డి ప్రింట్ లీక్ అయినప్పటికీ బాక్స్ ఆఫీస్ వద్ద అద్భుతమైన కలెక్షన్లు సాధించింది. రిలీజ్ అయిన ఆరు రోజుల్లోనే డెబ్బై ఐదు కోట్ల వసూళ్లతో అందరినీ ఆశ్చర్యపరిచింది. ఇది అప్పట్లో సాధారణ విషయం కాదు. ఈ సినిమా సక్సెస్ చూసిన తర్వాత ఎంతమంది స్టార్ హీరోలు వచ్చినా అత్తారింటికి దారేది సినిమా రికార్డులు బద్దలు కాలేదంటే ఆ సినిమాకున్న క్రేజ్ ఎలా ఉందో చెప్పక్కర్లేదు. సినిమాను మొదట మహేష్ బాబు కోసం రాసిన కథ అని సమాచారం. కానీ చివరికి పవన్ కళ్యాణ్ నటించారు. ఆయన నటన, త్రివిక్రమ్ కథా శైలి ఈ సినిమాను భారీ విజయవంతం చేశాయి. రాజమౌళి బాహుబలి వరకు థియేటర్లో బలంగా నిలిచిన ఈ సినిమా ప్రేక్షకులను ఎంతగానో ఆకట్టుకుంది. ఇది వరకు ఎవరికీ తెలియని ఒక విషయం తాజాగా వెలుగు చూసింది. ఈ సినిమాలో మెగా ఫ్యామిలీకి చెందిన మరో హీరో కూడా కనిపించారని త్రివిక్రమ్ శ్రీనివాస్ వెల్లడించారు. అవును, క్లైమాక్స్ సీన్లో ఒక షాడో కనిపిస్తుంది. అది మరెవరో కాదు, రామ్ చరణ్ అని త్రివిక్రమ్ చెప్పారు. షూటింగ్ చూడడానికి రామ్ చరణ్ స్పాట్కు వచ్చి ఫోన్ మాట్లాడుతుండగా అనుకోకుండా ఆ సీన్లో కనిపించారట. ఈ విషయం ఇన్నాళ్లకు బయటపడడంతో మెగా ఫ్యాన్స్ ఉత్సాహంగా రామ్ చరణ్ పవన్ కళ్యాణ్ కలిసి పూర్తి స్థాయి స్క్రీన్ స్పేస్ పంచుకుంటే ఎంత బాగుంటుందో అనుకుంటున్నారు. తర్వాత ఈ ఇద్దరి కలిసి నటించే అవకాశం వస్తుందా లేదా అనేది చూడాలి. కానీ అత్తారింటికి దారేది సినిమా ద్వారా మెగా ఫ్యాన్స్కు ఇప్పటికీ ఎంతో గుర్తుండిపోయే సంతోషం కలిగించింది.